గత ఎన్నికల్లో వైసీపీకి చాలా గట్టి దెబ్బ తగిలింది. ఆ దెబ్బ వైసీపీను 11 సీట్లకు పడేసింది. అయితే ఇలా జరగడానికి చాలా కారణాలు, అందులో గత వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన తప్పిదాలతో పాటు వాళ్ళు చేసిన తప్పులు, అరాచకాలు కొన్ని అయితే ఆ పార్టీ అధినేత ఎవరైతే జగన్ గారు ఉన్నారో ఆయన చేసిన మేజర్ మిస్టేక్ కూడా ఒకటి ఉంది. తెలంగాణలో అభ్యర్థులను మార్చక తప్పు చేసి ఓడిపోయామని బీఆర్ఎస్ చెప్పింది. అంటే ఎలక్షన్లు అక్కడ తెలంగాణలో ఏపీ కన్నా ముందు జరిగినాయి కాబట్టి ఏడాది ముందు, ఆ ఏడాదిలో అక్కడ జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ పవర్లోకి వచ్చింది. అట్లాగే బీఆర్ఎస్ ఇంటికి వెళ్ళిపోయింది. దీంతో బీఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ వ్యక్తులు మేము అభ్యర్థుల్ని మార్చక తప్పు చేసాం, అందుకనే ఓడిపోయామని చెప్పారు. దీన్ని వైసీపీ సీరియస్గానే తీసుకుంది. ఆ పరిస్థితి వైసీపీకి రాకూడదని అభ్యర్థుల్ని వారి వారి నియోజకవర్గాల నుండి మార్చడం మొదలుపెట్టింది. ఇదే జగన్ చేసిన అతి పెద్ద తప్పుగా చెప్పుకోవాలి. ఇంకా చెప్పాలంటే మొసలికి నీటిలో బలం, ఏనుక్కి భూమిపై బలం, ఇది అందరికీ తెలిసిన సత్యం. ఇది కూడా జగన్ గారు ఎవరైతే ఉన్నారో వైసీపీ అధినేత, ఆయన గ్రహించలేకపోయారు. ఉన్న అభ్యర్థులను ఎన్నికలకు ముందు మారిస్తే కొత్తగా వచ్చే అభ్యర్థి అక్కడ పరిస్థితులను ఎప్పుడు తెలుసుకుంటాడు? అక్కడ పార్టీలో ఉండే విభేదాలకు ఎప్పుడు చెక్ పెడతాడు? నేతలందరినీ ఎప్పుడు ఏకతాటిపైకి తీసుకొస్తాడు? అంత టైం ఉంటుందా? ఇవన్నీ చేయాలంటే కనీసం ఏడాది ముందు మార్చాలి అభ్యర్థిని. కానీ ఇక్కడ జరిగింది ఎప్పుడు 3-4 నెలలు ముందే మార్చారు అభ్యర్థిని. సో అంత టైం ఏడుంటుంది అక్కడ ఇవన్నీ జరగాలంటే కొత్తగా వచ్చిన అభ్యర్థులకి? ఇవన్నీ ఆలోచించకుండానే జగన్ అభ్యర్థుల ఎంపిక మార్పులు చేసేసాడు. గుడ్డిగా వెళ్ళిపోయాడు. జగన్ ఎవరు చెప్పినా వినరని ఒక జనరల్గా ఒక టాక్ కూడా ఉంది. ఆయన ఏదైతే ఆయన మైండ్లో ఫిక్స్ అయ్యాడో దాని ప్రకారమే పోతాడు. జగన్కి మంత్రులు చెప్పినా లేకపోతే ఎమ్మెల్యేలు చెప్పినా కూడా ఆయన పట్టించుకోడు, వినడు, పెడచెవిన పెడతారని చెప్పి ఒక టాక్ కూడా బయట ఉంది. దీన్ని కొంతమంది వైసీపీలు ఒప్పుకుంటారు, కొంతమంది వైసీపీ నేతలు ఒప్పుకోరు. జగన్ చాలా మంచివాడు, అందరినీ అడిగి తెలుసుకుంటాడని కొంతమంది జగన్కి సపోర్ట్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. సో ఈ ఫలితం రాష్ట్రంలో ఎవరు ఊహించిన విధంగా దారుణంగా 11 సీట్లు పడిపోయే పరిస్థితి వైసీపీకి దాపురించింది. అదే అభ్యర్థుల్ని మార్చకుండా ఉండుంటే యాస్టీజ్ గతంలో ఏదైతే 2019లో ఉన్నట్టే అడపాదడపా బాగా నెగిటివ్ ఉన్న చోట మార్చి కొత్త వాళ్ళని పెట్టి మిగతా వాళ్ళని యాస్టీజ్ కొనసాగితే దాదాపు 40 సీట్ల వరకైనా వచ్చే అవకాశం ఉండేది వైసీపీకి. 11 నుంచి 40 అన్నా వచ్చే అవకాశం ఉండేది. ఇంత దారుణ ఓటమి చూసిన తర్వాత ఓటమి పైన వైసీపీ అభ్యర్థులు ఎవరైతే అభ్యర్థులందరూ ఓడిపోయారో వాళ్ళు, అట్లాగే ఆ నియోజకవర్గాల్లో ఉండే కార్యకర్తలు, కేడర్ కానీ నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయారు. వాళ్ళనే కాదు, టీడీపీ వాళ్ళైనా ఇంకెవరైనా కానీ ఓడిపోయిన తర్వాత ఇదే జరిగింది. కాకపోతే మరీ దారుణంగా 11 సీట్లు లేకపోవడంతో ఇది దారుణాది దారుణమైన పరాజయంగా వాళ్ళు ఫీల్ అయ్యారు. అదే జరిగింది కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే ఉంది.
ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని కాదు, టోటల్ ఏపీలో 175 నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఓడిపోయిన అన్ని చోట్ల 11 మినహాయించి మిగతా అన్ని చోట్ల ఓడిపోయారు. అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉంది. కానీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం వైసీపీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుంది. జిల్లా అధ్యక్షుడిగా darsi mla buchepalli Sivaprasad Reddy బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీని గాడిలో పెట్టేందుకు చాలా కష్టపడుతూ వస్తున్నాడు. నియోజకవర్గాల్లో పార్టీ నేతలతో కలవడం, కేడర్తో సమావేశాలు పెట్టడం, అట్లాగే తిరిగి కార్యకర్తల్లో జోష్ పెంచేందుకు కూడా ఆయన చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు. వైసీపీ గట్టి పట్టున్న పశ్చిమ ప్రాంతంలో కూడా మన ఎన్నికల్లో కూటమి పార్టీలే హవా సాగింది. అంటే టీడీపీ కూటమి పార్టీలో టీడీపీ అంతా పోటీ చేసింది. ఆ టీడీపీ నేతలే హవా సాగించి గెలిచారు. అయితే ఇప్పుడు తిరిగి ఆ పశ్చిమ ప్రాంతంలో నియోజకవర్గాల్లో వైసీపీ మళ్ళీ పైకి లేస్తుంది. ముఖ్యంగా మార్కాపురం, giddalur, kanigiri, darsi, ఎర్రగొండపాలెం, సంతనూతలపాడులో వైసీపీ స్ట్రాంగ్గా మారుతున్నట్టు కనపడుతుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన నియోజకవర్గాల్లో దర్శి, ఎర్రగొండపాలెంలో ఆల్రెడీ వైసీపీ గెలిచింది. అది చెప్పుకునేంత భారీ మెజార్టీ లేదు, కొంత తక్కువతోనే వైసీపీ అయితే గెలిచింది. కానీ ఇప్పుడు ఈ నియోజకవర్గాలు మొత్తం మీద 6 నియోజకవర్గాల్లో వైసీపీ ఫుల్ స్ట్రాంగ్గా మారుతున్నట్టయితే కనపడుతుంది. అయితే వైసీపీ అధిష్టానం పలు చోట్ల నియోజకవర్గాల్లో ఉన్న ఇన్ఛార్జీలను కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఇంకా అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా చెప్పుకుంటే ఇంకా కొన్ని చోట్ల ఇన్ఛార్జీలు ఏదో మొక్కుబడిగా ఉంటున్నాం అంటే ఉంటున్నాం తప్ప పార్టీని గాడిలో పెట్టాలన్న ఆలోచన మాత్రం ఎక్కడ చేయట్లే. అలాంటి చోట్ల ఇంకా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు మార్చాలి. అక్కడ కూడా పార్టీ కోసం గట్టిగా పనిచేసే వారిని ఇన్ఛార్జీగా పెడితే ఆ నియోజకవర్గాల్లో కూడా వైసీపీ ఖచ్చితంగా మెరుగుపడుతుంది. వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ తిరిగి ఏదైతే 2019లో వైసీపీ ఎలా స్ట్రాంగ్గా ఉందో మళ్ళీ అలా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వైసీపీ పెద్దలు త్వరగా నిర్ణయం తీసుకొని ఇన్ఛార్జీల మార్పుని చేయాల్సిన అవసరం అయితే ఉంది.